అన్నా, మీ పిల్లలంతా బాయ్ చెప్పారు కదా, నేను వెళ్ళిపోతున్నానన్నా.
అవును, బాగా చెప్పారా పిల్లలు? మీరు హాయ్ చెప్పారా, బాయ్ చెప్పారా?
అవునన్నా, ఈ పిల్లలంతా నా పిల్లలే, అందుకే బాయ్ చెప్పారు.
బాయ్ చెప్పారా మీరు? లేదు, లేదు, మా పిల్లలు చక్కని పిల్లలు హాయ్ అని చెప్తున్నారు. హాయ్ చెప్పండి,
ప్రైజ్ లార్డ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్ పిల్లలు, ప్రైజ్ లార్డ్ పిల్లలు.
ప్రైజ్ లార్డ్ చెప్పండి.
జానన్నా ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ కరుణాకరన్న.
Praise lord. నీ పేరు ఏం పేరు?
నా పేరు స్వీటీ, I'm from Koti.
Sweety అంట. చాలా క్యూట్ గా ఉంది కదా. ఏం పేరట? హాయ్ స్వీటీ అని చెప్పండి.
హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు మీరంతా? అన్నా,
చెప్పు స్వీటీ.
మరి మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదన్నా, సాటాన్ గాడు, వాడు కూడా ఈరోజు మా తమ్ముడిని విసిగిస్తున్నాడా?
విసిగిస్తున్నాడా? సాతాను మిమ్మల్ని ఇక్కడ VBS వస్తామంటే వద్దులేని క్రికెట్కి వెళ్దామని అడుగుతున్నాడా, పిలుస్తున్నాడా? కదా. మరి స్వీటీ వాళ్ళ తమ్ముడిని సాతాను చూడండి ఏమంటున్నాడో, సండే స్కూల్కి వెళ్దామంటే వద్దులే క్రికెట్కి వెళ్దాం రా అని పిలుస్తున్నాడు.
అన్నా?
స్వీటీ చెప్పు.
మరి మా మమ్మీ నాకు ఒకటి చెప్పిందక్క అన్నా, ఏమని అంటే, మనము ఇప్పుడు సండే స్కూల్కి వెళ్ళాలంటే ముందు రోజే ఏసైకి చెప్పాలంట.
ఏం చెప్పింది?
ఏసయ్యా, నేను ఈరోజు సండే స్కూల్కి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను, నన్ను ఎలాగైనా సండే స్కూల్కి రేపు నడిపించు ఏసయ్యా అని నేను ఈ రోజే సిద్ధపడాలని చెప్పింది.
అవునా? చూడండి, మీ మమ్మీ కూడా చెప్తున్నారా?
అవునన్నా.
స్వీటీ వాళ్ళ మమ్మీ చెప్పిందంట, సండే స్కూల్ అంటే ఒక రోజు ముందే మనం
ఏ స్వీటీ, మీ మమ్మీ నీకు అట్లా చెప్తే మా మమ్మీ ఏం చెప్పింది తెలుసా? రా ఆడుకుందాం పాడుకుందాం.
రే, నీకెన్నిసార్లు చెప్పాలిరా, నేను ఏసయ్య పాపని, అలా చెప్పకు నాకు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. అన్నయ్య, వాడు అలాగే చెప్తాడన్నయ్య.
చెప్పు స్వీటీ. అవునా?
ఏ స్వీటీ, నువ్వు ఇంటికి రాని సంగతి చెప్తా.
రే ఏంట్రా నువ్వు నా సంగతి చెప్పేది? నాతో ఏసయ్య ఉన్నాడు, నీకు తెలుసా? ఏసయ్య మాట వింటే నిన్ను చంపేస్తాడు, అప్పుడు నీ సంగతి అవుతుందిరా. అవునా అన్నయ్య?
అవును
ఏసయ్య మనతో ఉంటే సాటాన్ మనతో రాదు కదా అన్నా?
అవును, మీరు పాటలు నేర్చుకున్నారు కదా. ఏసై మనతో ఉంటే సాతాను ఏమవుతాడు? పరపర
అన్నా నేను పరారు పరారు అస్సలే కానన్నా, హుషారు హుషారైతా.
కదా. అబ్బా హుషారు హుషారా? ఏసై మనతో ఉంటే అవునా?
అన్నా వాడు అలానే అంటాడన్నా, ఎప్పుడు ప్రతి ఫ్రెండ్ అవసరమేగా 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 అంటాడు.
అవును స్వీటీ, ప్రతి ఫ్రెండు అవసరమేగా.
అవునా? చెప్పండి,
అన్నయ్య నాకు మాత్రం మంచి ఫ్రెండు, నా కొరకు సిల్వలో రక్తం కార్చిన నా యేసయ్యే నా మంచి ఫ్రెండు. మరి మీకు పిల్లలు?
మీకెవరు ఫ్రెండ్? మీరు పాటలు నేర్చుకున్నారు కదా ఒక పాట. ఎవరు ఏసై ఫ్రెండ్? ఎవరు మీకు? ఎవరు మీ ఫ్రెండ్? మరి స్వీటీకి కూడా వాళ్ళ ఫ్రెండ్ ఎవరంట? ఏసై మన ఫ్రెండ్. సాతాన్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా? ఉన్నారా? లేదు లేదు కదా. ఏసయ్యే.
అన్నయ్య మరేమో నేను నాతో పాటు ఇంకొక మా చిట్టి చెల్లిని కూడా తీసుకొచ్చానన్నయ్య.
చెప్పు. అవునా? మా పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చారు కదా.
అవునన్నయ్య.
ఎస్.
అన్నయ్య నిన్న మా తమ్ముడు ఒక తీర్మానం తీసుకున్నాడన్నయ్య.
ఏం తీర్మానం?
యేసయ్యని నేను సొంత రక్షకుడుగా అంగీకరిస్తాను, ఆటలు పాటలు నేను నేర్చుకోను, సాటాన్ దగ్గరికి నేను వెళ్ళనని చెప్పాడన్నయ్య.
అవునా?
అవునన్నా. మళ్ళీ పిల్లలందరినీ ప్రార్థన చేయమన్నాడు అన్నయ్య కోసం. మరి చేశారేమో అడగండి అన్నయ్య.
చేశారా పిల్లలు? నిజంగా చేశారా? చేశారంటే స్వీటీ మా పిల్లలు.
అన్నయ్య అయితే నేను మా తమ్ముడిని తీసుకొని వస్తానన్నయ్య.
ఓకే, తీసుకోరా స్వీటీ.
తమ్ముడు రారా, పిల్లలంతా నీ కోసమే వెయిట్ చేస్తున్నారు, రా తమ్ముడు రారా.
నేను వస్తున్నానక్కా, కొంచెం సేపు ఆగక్కా.
ఆపు.
హాయ్ పిల్లలు, praise the Lord, praise the Lord పిల్లలు, ప్రైజ్ the lord పిల్లలు.
praise lord చెప్పండి అందరికి. గోల్డ్ వాచ్
అన్నయ్య, నాకు అది నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడన్నా.
అవునా?
నేను సండే స్కూల్కి వెళ్తున్నానంటే సరేరా నువ్వు వెళ్ళు, నీకు నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు.
Wow, very good.
అన్నా, ఏసయ్యా నా ఫ్రెండ్తో నాకు ఈ గిఫ్ట్ ఇప్పించాడన్నా.
అవునా? పిల్లలు మీకు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారా?
అవునన్నా.
ఇచ్చారా? Very good.
అన్నా, నేను నిన్న పిల్లలందరినీ నా కోసం ప్రార్థన చేయమని అడిగినన్నా, చేశారేమో అడగండి అన్నా.
చేశారా పిల్లలు? మీరంతా ప్రార్థన చేశారా? Very good. అందుకనే స్వీటీ వాళ్ళ తమ్ముడు సండే స్కూల్కి వచ్చారు.
Thank you పిల్లలు. అందుకనే ఈరోజు నేను మీ మధ్యలో ఉన్నాను అన్నా. మార్నింగ్ నుంచి నేను ఇక్కడ డివోషనల్ క్లాసెస్ విన్నానన్నా.
అవునా?
అవునన్నా.
Very good. పిల్లలు మీరు కూడా విన్నారు కదా డివోషన్ క్లాసు?
దాన్ని
విన్నారా?
అన్నా
నిజంగా విన్నారా? ఒక మా పిల్లలు కూడా విన్నారు.
షడ్రక్ మెషక్ అబేద్నెగోల ప్రార్థన విని ఏసయ్య చెరసాలలో వేసినప్పుడు వారితో కూడా ఉన్నాడు కదా అన్నా.
అవును
రాజు సైతము షాక్ అయ్యాడు కదా అన్నా.
అవును
అందుకే అన్నా, ఏసయ్యని మనం ఆనుకుంటే ఆయన మన తోడుగా ఉంటాడన్నా. ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన మన తండ్రి, మన ఫ్రెండ్, మన సర్వం ఆయననే అన్నా.
పిల్లలు, అవును అవును.
ఆయనను ఆధారుకుంటే ప్రతిదీ మనము మనకై అన్నీ మనకు ఏసయ్య సమకూరుస్తాడు, ప్రతి సమస్య నుంచి విడుదల దయచేస్తాడని నేను ఈరోజు ప్రొద్దుట నేర్చుకున్నానన్నా.
అవునా? మరి మా పిల్లలు కూడా నేర్చుకున్నారు.
అవునన్నా.
పిల్లలు మీరేం నేర్చుకున్నారు? డివోషన్ క్లాస్ లో ఈరోజు అన్న చెప్పినాడు కదా, ఎవరి గురించి చెప్పినాడు? షద్రక్, మెషక్, అబేద్నెగోల గురించి కదా. షద్రక్, మెషక్, అబేద్నెగోలు మరి అగ్నిగుండంలో వేసినప్పుడు కాలిపోయినారా? ఎంతమంది ఉన్నారు అగ్నిగుండంలో? నలుగురు ఉన్నారు. ఎంతమంది వేసినారు అగ్నిగుండంలో? మరి నాలుగో వ్యక్తి ఎవరు? కదా చూడండి, మరి యేసయ్య మరి మా ముగ్గురితో ఉండి వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా వాళ్ళని కాపాడాడు కదా. సో కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే యేసయ్యను మనం కూడా ప్రార్థన చేస్తే మనతో యేసయ్య ఉంటే మనం కూడా ఎలాంటి హాని కలగదు. అవునా?
అన్నా, నేను మా చెల్లిని కూడా తీసుకొచ్చానన్నా, తను మీతో మాట్లాడుతుందటన్నా.
అవునా?
అన్నా, ఆమె కొంచెం స్టైల్ ఎక్కువ అన్నా.
స్టైల్ ఎక్కువ.
అవునన్నా, ఆమె ఇక్కడ ఉండదన్నా, మా మమ్మీతో యుఎస్లో ఉంటుందన్నా.
ఎక్కడుంటది? యుఎస్లో ఉంటుందా?
అవునన్నా, అందుకని నేను తనని పిలుస్తానన్నా.
పిలువు.
చెల్లి త్వరగా రా చెల్లి, పిల్లలంతా నీకోసమే వెయిట్ చేస్తున్నారు, త్వరగా రా.
హాయ్ పిల్లలు, praise Lord everyone, praise Lord everyone, praise Lord పిల్లలు, ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
Praise Lord.
అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు?
I am fine, fine, fine.
Fine.
అవును,
What is the fine?
Fine means బాగున్నాను, బాగున్నాను తెలుగులో.
అన్న నాకు తెలిసి ఫైన్, not pine.
Oh fine, ఓకేనా? మీరు ఎలా ఉన్నారని అడగరా మీరు? అడగండి. హాయ్ చెప్పండి.
అన్నయ్య, నేను మార్నింగే ఫ్లైట్ దిగి ఇలా ఇక్కడికి గోనవరంలో పిల్లలందరినీ కలుసుకోవాలని వచ్చాను.
హలో, అవునా?
అవునన్నయ్య, మీ పిల్లలంతా అల్లరి చేస్తున్నారు ఎందుకన్నయ్య?
పిల్లలు మిమ్మల్ని కలవడానికి ఈవీఎస్ పిల్లలు అల్లరి చేస్తున్నారా మీరు? లేదు కదా. మా పిల్లలు చక్కని పిల్లలు, మంచి పిల్లలు, అల్లరి చేయరు.
అన్నయ్య, మీరు అలానే అంటారు కానీ పిల్లలు చాలా చాలా బ్యాడ్ పిల్లలు అన్నయ్య.
ఓ పిల్లలు మీరు బ్యాడ్ పిల్లలా గుడ్ పిల్లలా?
అన్నయ్య, గుడ్ పిల్లలైతే కంటత వాక్యాలు చెప్పాలి కదా.
కంటత వాక్యం చెప్తున్నారు కదా మీరు, చెప్పినారు కదా. మా పిల్లలు చక్కగా కంటత వాక్యాలు, యాక్షన్స్, పాటలు చక్కగా నేర్చుకుంటున్నారు కదా? అవునా కదా? నేర్చుకున్నారా?
అన్నయ్య, ఒక్కరిని వచ్చి మీ పిల్లల్ని కంటత వాక్యం చెప్పమని చెప్పండి అన్నయ్య.
ఓకే. పిల్లలు కంటత వాక్యం చెప్పారు కదా మీరు? చెప్పు, కంటత వాక్యం చెప్పు.
అన్నయ్య, నేను ఇలా వెళ్ళి అలా వస్తాను, మీ పిల్లలందరినీ కంటత వాక్యాలు చెప్పమని చెప్పండి అన్నయ్య.
ఓకే ఓకే.
సో చక్కగా చెప్తున్నారు.
అన్నయ్య, మీ పిల్లలు చాలా మంచి వాళ్ళు అన్నయ్య.
చూసావా మన పిల్లలు?
నేను బ్యాడ్ అనుకున్నాను, కానీ మీ పిల్లలంతా very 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 good boys and girls అన్నయ్య.
ఎస్, మా పిల్లలు వెరీ గుడ్, చాలా మంచి పిల్లలు కదా.
అన్నయ్య, ఇంకొకటి ఏంటంటే ఎవరైనా అక్కనన్నా అన్ననన్నా వచ్చి క్లాస్ రూమ్లో ఏం నేర్చుకున్నారో స్టోరీ చెప్పమని చెప్పండి అన్నయ్య.
చెప్పండి. చెప్తారు మా పిల్లలు. చెప్తారా పిల్లలు? చెప్తారా? ఎవరు చెప్తారు? మీరు ఏం స్టోరీ నేర్చుకున్నారో చెప్తారా? ఈ రోజు మీరు స్టోరీ నేర్చుకున్నారు క్లాస్లో, మీ క్లాస్లో నేర్చుకున్నారు కదా, ఎవరు చెప్తారు? చెప్తారా? ఎవరు చెప్తారు? నేర్చుకోలేదా మీరు క్లాస్లో లెసన్ నేర్చుకోలేదా? ఎవరు నేర్చుకోలేదా? చెప్పండి మరి, చెప్తురా. ఎవరు చెప్తారు? సీనియర్స్ రండి, సీనియర్స్ రండి, లెసన్ చెప్పండి. మీకు ఏం నేర్చుకున్నారో ఆ స్టోరీ గురించి చెప్పండి. మీరు మార్నింగ్ క్లాస్లో లెసన్ నేర్చుకున్నారు కదా, ఎవరు నేర్చుకోలేదా? హలో, చెప్పరా? నేర్చుకోలేదా లెసన్ మీరు?
అన్నయ్య, మా పిల్లలు మంచి పిల్లలు అని చెప్పారు కదా అన్నయ్య. మా చెల్లి అడిగితే ఎవరు కూడా స్టోరీ చెప్పడానికి ముందుకు రావట్లేరు.
అవును పిల్లలు, మీరు స్టోరీ నేర్చుకోలేదా?
అంటే సాతాన్ పిల్లలా?
అవును స్టోరీ, వీళ్ళంతా నా పిల్లలే. నేను చెప్పాను కదా, ఎవ్వరూ వాక్యం చెప్పరు.
రే నువ్వు ఊరుకోరా. మా పిల్లలంతా యేసయ్య పిల్లలు, ఖచ్చితంగా వాక్యం చెప్తారు. రండి పిల్లలు,
పిల్లలు నిజంగా మీరు సాతాను పిల్లలా, ఏసై పిల్లలా? ఏసై పిల్లలు అయితే మీరు నేర్చుకున్న వాళ్ళు వచ్చి చెప్పండి. ఒక స్టోరీ అంటే చెప్పారు, అడుగుతుంది కదా స్వీటీ, రండి ఒక స్టోరీ చెప్పండి, మీరు ఏం నేర్చుకున్నారు లెసన్.
రండి పిల్లలు. అక్కయ్య మీరు రండి అక్కయ్య.
అన్నయ్య చాలా బాగా చెప్పింది అన్నయ్య అక్కయ్య.
అవునా? క్లాప్ చూడండి గట్టిగా.
పిల్లలు అంతా క్లాప్స్ కొట్టండి ఒకసారి.
సో మీరు కూడా చక్కగా మీరు విన్నటువంటి మీ లెసన్స్ ఉంటాయి కదా, సో వాటిని మీరు ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఓకేనా? స్వీటీ చూసావా మా పిల్లలు ఎంత చక్కగా చెప్పారు?
అవునన్నయ్య, మా అక్కయ్య వాళ్ళు అన్నయ్య వాళ్ళు చాలా మంచి వాళ్ళు, అందరూ ఏసై మాటలు వింటారు. ఏమంటావురా సాతాన్?
అబ్బా స్వీటీ, నువ్వు చెప్పినట్టు వీళ్ళందరూ ఏసై పిల్లలే కదా.
మరి నీ పిల్లలు అనుకున్నావా? వెళ్ళిపో ఇక్కడి నుంచి.
చూసారా పిల్లలు, మనమందరం కూడా ఎవరి పిల్లలము?
అబ్బా స్వీటీ, లాస్ట్ వరకు నీతోనే ఉంటా. ఎవరన్నా ఒక్కరు నా బిడ్డలు గారా తీసుకొని పోనా.
ఎవరైనా ఉన్నారా సాతాను పిల్లలేడా? ఎవరు? అందరూ దేవుని పిల్లలే కదా. స్వీటీ ఇక్కడ అందరూ యేసే పిల్లలే, నువ్వు కూడా చక్కగా యేసే పిల్లలే కాబట్టి సాతాను ఏం చేస్తాడంటే నీ నుంచి దూరం అయిపోతాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా?
ఓకే అన్నయ్య, thanks అన్నయ్య,
ఓకే ఓకే, ప్రేయర్ చేద్దామా పిల్లలు? అందరం చేద్దామా?
thanks పిల్లలు,
చేద్దామా? ఓకే, బాయ్ చెప్పండి స్వీటీకి.
బాయ్ పిల్లలు, బాయ్ పిల్లలు, bye అన్నయ్య.
Bye sweetie, bye bye bye.
afternoon కలుస్తానన్నయ్య, వెళ్ళొస్తానన్నయ్య.
Okay bye.
అన్నయ్య పిల్లలంతా నన్ను తగులుతున్నారు అన్నయ్య, వెళ్ళండి పిల్లలు ప్లీజ్.
అవునా? బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ పిల్లలు, బాయ్ అన్నయ్య, bye పిల్లలు, Bye అన్నయ్య, వెళ్ళొస్తానన్నయ్య.
Okay bye bye sweetie, bye. Okay okay right, కళ్ళు మూసుకుందాం, ప్రేయర్ చేద్దాం.
అన్నయ్య మా కోసం ప్రేయర్ చేయమని చెప్పండి అన్నయ్య, మా ప్రయాణం కోసము.
ఓకే పిల్లలు, ప్రేయర్ చేద్దామా? చేద్దామా పిల్లలు? ప్రేయర్ చేద్దామా? ఓకే, 1 2 3.